టైం అయితే రాత్రి అయితే టైం అయితే 9:30 అవుతున్నది. 9:30కు ఎగ్ ఫ్రైడ్ రైస్ తినడానికి వచ్చిన డాబా చూడండి గ్యాస్. ఎందుకంటే టైము 8:10 అవుతుంది ఫ్రెండ్స్ టైం అయితే. ఇప్పుడు vlog continue చేద్దాం. కన్నుబ్బింది ఏమైంది రాత్రి నుంచి? అయినా చాయ్ తాత
కాలేదు, ఆకలి అవుతున్నది. ఈ అమ్మకి ఇప్పుడు వచ్చి తినాలి, ఆకలి అవుతున్నది.
తింటే అయిపోతుందా?
ఓ యాడికి అరిరప్ప పటేళ్ళు
అలాగే మరి తిరుగుతారు ఇక తిరిగి అదే పని వాళ్ళు చేసుకుంటారు. నాకు తెచ్చినావా?
తెచ్చిన ఇంకా 5 ప్యాకెట్లు తేవాలి. ఏం తేవాలి నేను?
ఇంకా పంపాను ఎక్కువ పెట్టుకున్నాను.
16 ప్యాకెట్లు పడతాయి.
అబ్బో మంచిగా పెట్టుకో. నా అయితే మూడు మూడు అయితే మస్తు అయితే.
ఏం పెట్టాలి? తగ్గింది
ఇప్పుడు కొత్త వచ్చింది కదా చందన డాక్టర్ వేద చందన ఏమున్నది, వేద డాక్టర్ చంద గోల్డ్.
కొత్తదేమే.
పోయినసారి నా సదానంద్ చేసింటిని అంతే, రెండు ఇంకోటి చేసిన. దిగుబడి రాలేదు, దిగుబడి రాలేక. భద్రుని టెంపుల్ ఇక్కడ బర్రె చూడు, ఆకలి అవుతుంది బర్రెకు. చూడు గోజలు గోజలు ఉంటే ఇంత బాధ ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. గడ్డి కొయ్యాలి, ఆవు కన్ని చేయాలి, పిండి ఎత్తేయాలి, గోజలు ఉంటే అట్లా ఉంటుంది. సో ఇప్పటిదాకా ఒక సాంగ్ విన్నా డీజే శివ వంగూర్లా, చీమంతి పువ్వుల నీ నవ్వులు ఎటువాయని. ఈ సాంగ్ చాలా బాగుంది. ఆ వీడియో వచ్చి నుంచి అయితే ఓ 4 సార్లు 5 సార్లు విన్నా, చాలా బాగున్నది. పార్ట్ 2 బాగుంది చూడండి. ఏం లేదు సపడాక మన ఏ దుమ్మేం లేదు. ఇది మన వంటలు చేస్తారు కదా, గలీజ్ చేస్తారు మొత్తం. ఎక్కడ పోలేవా? నేనేం మాట్లాడతలేదు. వంకాయ జొన్న రొట్టె ఏమంటే అన్నం. ఓ ఇంకేంది
ఇంకా రాపు తాత, ఇంకా రాపు, ఇంకా కలమాకు చెట్టు ఉంది. నువ్వు నువ్వు
నువ్వు కానీ ఇట్లా నువ్వు కాదు, కలమాకు చెట్టు కాదు అది, ఏప చెట్టు.
తాత ఇంకా రా తాత, నాకు ఇష్టము. తింటా తింటా.
చూడండి గ్యాస్ ఎవ్వరు లేరు, ఇగో అక్కడ ఒక్కరు ఉన్నారు, ఒక్కరైతున్నారు కదా. దీనిలో గంట 2 గంటలు దీనిలోనే గడిచిపోతుంది, పని లేకపోయినా సరే. అదంతా వీడియో తీసి పెడితే పెద్ద పొడవు అవుతుంది, ఎవరు చూడరు. ఎందుకంటే నేను అమ్మాయిని కాదు కదా, అమ్మాయి అయితే ఎవరైనా సరే చూస్తారు వీడియోస్, అబ్బాయిని కదా బట్టలు చింపుకోవాలి ఏదైనా సరే. ఛానల్ క్లిక్ కావడానికి చూస్తాను అంతే, క్లిక్ అయినాక తెలుస్తుంది ఒక్కోసారి వీడియో ఎట్లుంటాయో. ఎక్కడ పోలేవారా? నేను పెళ్లి పోతానా, పోయినావా?
ఏ పెళ్ళి?
వాళ్ళు రెడ్డిస్
నిన్న పోయినా.
అరే ఏం తీస్తావు చచ్చిపోయారు ఊరికి నెట్టి తింటావు నువ్వు. బయట ఉన్నప్పుడు ఇయ్యాలి ఊకే.
ఏం తీసిన అంతగానో ఏం చేయలేను.
ఏది నాకు అప్పుడు వచ్చినాం, జల్దీ పోయి జల్దీ వచ్చినాం.
ఏడా
పెళ్ళికి 10 గంటలకు పోయినామా, 2:30, 1:30 కల్లా నేనే ఉన్నాం.
అట్లా బండి తీసుకుపోయిరా?
బండి బస్సుకి
వీళ్ళు తినేందుకురా?
తిన్నాము, ఫోటో దిగాలని పోతున్నా, దయ్యాల మంది ఎక్కినారు బస్సు, ఎక్కేటోళ్ళు ఫస్ట్ బస్సు.
ఏ బేఫికర్ మళ్ళీ అట్లా అంటే.
ఈ ఫోటో ఎట్లయినా కానీ సరే రప్పని ఎక్కి నీ పని ఉంది షాప్లో.
ప్రతి ఒక్క గోల్డ్ షాప్లలో ఉంటుందిరా. అవన్నీ పొక్కలు అవేనా?
చూపిలా కూడా నేను చూస్తా.
జనం అయితే ఎవ్వరు లేరు చేనుల మీదకి. వర్షం పడితే సూపర్ ఉంటుంది. ఈ వాగు మీదికించి బొరుతుంది. అప్పుడు చేపలు మస్తు ఉంటాయి. అప్పుడు వీడియోకి మస్తు ఉంటుంది తెలుసా. చూద్దాం ఎప్పుడు పడుతుంది వర్షం. అన్నీ వస్తాయి. ఏమన్నా అంట లాలీపాపనా?
లాలీపాప్ అంటాడు, బింగ అంటాడు, చాక్లెట్ అంటాడు. ఏం చేయాలి?
చేనుకైతే వచ్చిన నేను. ఇది ఈ యాప చెట్టు అయితే చూసారు కదా, ఈ యాప చెట్టు అయితే చిన్నగా ఉన్నప్పుడు పెట్టిర్రు, నేను పుట్టినప్పుడు పెట్టిర్రు. ఇంత పెద్దగా అయింది చూడు గాయస్. చిరాకులు వేస్తున్నది. వీడియో తీయాలంటే కూడా చిరాకులు వేస్తుంది, ఎందుకంటే వ్యూస్ రాక వస్తలేవు. మనం పెట్టే కంటెంట్ ఫాల్తుందా లేకపోతే ఏమో. ఒక్కోడైతే ఉట్టి తీసి పెడితేనే వైరల్ అవుతాయి 30,000 40,000. నా వీడియోస్ ఏం వైరల్ కావు. మంచి సాధించింది చూడు ఈ బండి. 2 సార్లు చేయించినావా కాక? గంట గంటన్నర ఏడ కూర్చుంటే శని గడ పోయి కూర్చుంటే ఆడ అయితే గంట గంటన్నర కూర్చున్నా. యాషకు రాబట్టింది. సపడాక వందాం అనుకున్నా
పనికి లాస్ట్కి వస్తే.
అంతే. దా మూది ఎట్లున్నది? ఎంతగానో వర్షం వచ్చినట్లయింది. మధ్యాహ్నం సాయంత్రం పూట 2, 2:30 సన్నం చింకొచ్చింది తాత. పొద్దుగాల నుంచి నాలుగైదు సార్లు వచ్చిన నేను. బండి సర్వీసింగ్ చేయించినావా? మంచిగా అయింది. ఇంకోసారి వచ్చిందేమో ఒక సర్వీసింగ్ అంటాడండి ప్యాలాలు. అక్కడ ఇక్కడ రోడ్ల పంట తిరిగినాం, తిరిగితే యాస్టాకు వస్తున్నది. అందుకోసం అని ప్యాలాలు అయితే తాలిపేసినవి ఉండే ఫ్రెండ్స్. మస్తు టేస్ట్ అనిపిస్తుంది రోడ్ల కింద. మళ్ళా రోడ్లు అయితే తినాక టేస్ట్ మస్తు అనిపిస్తున్నాయి.